మున్సిపల్ అధికారులు పైప్ లైన్ల మరమ్మతులు చేస్తూ ఉండగా కాంట్రాక్ట్ కార్మికులు అడ్డుకోవడంతో జనం తిరగబడటంతో నంద్యాల టౌన్లోని గోపాల్ నగర్లోని ఉద్రిక్తత నెలకొంది. పైప్ లైన్ పాడైపోవడంతో త్రాగునీరు లేక 4 రోజులుగా కాలనీవాసులు అవస్థలు పడుతున్నారు. ప్రజల ఫిర్యాదు మేరకు పైప్ లైన్ బాగు చేయడానికి ప్రైవేట్ కార్మికులతో వెళ్లారు మున్సిపల్ అధికారులు. సమ్మెలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు అడ్డుకుని ప్రైవేటు కార్మికులతో పనులు చేయనీయమని వాగ్వాదానికి దిగారు. త్రాగునీరు లేక అవస్థలు పడుతుంటే పనులను అడ్డుకుంటారానని కాలనీవాసులు కాంట్రాక్ట్ కార్మికులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆగ్రహంతో ఓ మహిళ వాటర్ సప్లై వాల్వ్లోని రాళ్లేసింది. ఇరు వర్గాల వారికి పోలీసులు సర్ది చెప్పారు. రెగ్యులర్ ఉద్యోగులతోటి పైప్ లైన్ మరమ్మతులు పూర్తి చేశారు మున్సిపల్ అధికారులు.
అన్ని బిల్లలను పెట్టారట.
కలిపి పెట్టాలా?
అందరు పట్టుకోరు.
ఆ డిపార్ట్మెంట్ ఇప్పుడు మున్సిపాలిటీ ఉంది. మున్సిపాలిటీలో సెక్షన్.
లక్ష రూపాయలు జీతం తీసుకొని పని చేయడంలా కాదమ్మా. చేపించుకో, వద్దు. చేపించుకో, చేపించుకో. అందరూ చెప్పిన పర్మనెంట్ చేపించుకో. వద్దన్నాము. అదే మాకు ప్రైవేట్ వాళ్ళతో చేస్తే ఒప్పుకోం. గవర్నమెంట్ వాడు 1,00,000 రూపాయలు జీతం తీసుకుని బేకారు తిరుగుతాడు. పని చేస్తాడు.
ఆయన అడుగుపోరి, ఆఫీసర్ ఆయన అడుగుపోరి, 1,50,000 రూపాయలు జీతం అడగరి. మేము పన్ను కడుతున్నాం, అన్ని కడతాం, నీళ్ళు అడుగుపోరమ్మా. మేము మీ అమ్మడే అడగరి, ఆఫీసర్ అడగరి. గవర్నమెంట్ కాడ తీసుకోరి, మాకు కడుపు కొట్టి మా నీళ్ళు లేకుండా చేయొద్దు. అదే నేను చెప్పేది. చేస్తున్న చేయడం లేదు.
రోజు నుంచి సమ్మె చేస్తున్నాము. ఆల్రెడీ కమిషనర్ సార్కి, కలెక్టర్ మేడానికి, ఈ చైర్మన్ మేడానికి మెమరాండం ఇచ్చాము సార్. మినిస్టర్ సార్కి కూడా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కౌన్సిలర్కి ఇచ్చినాము మేము. కానీ వాళ్ళు నిమ్మకు నీరెక్కినట్టు ఎవ్వరే కానీ మాకు స్పందించలేదు. కానీ ఇప్పుడు
గవర్నమెంట్ మీద కొట్లాడాలి
ఏం ఒక్కొక్క సందు ఒక్కొక్క విధంగా మళ్ళా చెప్పు.
సార్. మేము ఒకటి చెప్తున్నాము, మీరు చేసే ఉద్యమము పోరాటము గవర్నమెంట్ మీద చేయరు.
ఒక లైన్కి ఇస్తే ఒక లైన్కి ఇచ్చకుండా ఉండేది వారం నుంచి.
ఇది గవర్నమెంట్, ప్రజలు కాదా? ప్రజల మీద నీళ్లు కొట్టి ప్రజల నీళ్లు మొక్కలు కొట్టేది ఏంది?
లేదంటే మాకని కొళాయి మేము తిప్పుకుంటాం అంతే. అడగొచ్చి మేమే తిప్పుకుంటాం, లేదంటే రాళ్ళేస్తాం.
కాదు, ప్రజల కాడ తాగడానికి నీళ్లు లేకుండా కడకడానికి నీళ్లు లేకుండా చేస్తారా?
నీళ్ళు రాకుండా ఎవరికి రాకుండా నీళ్ళు రాలేస్తాము, రాలేస్తాం అంతే.
ఏయ్,
మేము కూడా నీళ్ళు ఎవరికి రాకుండా చేస్తాం మేము కూడా అంతే. మళ్ళా వేస్తామంటే ఒక లైన్కి వస్తారా, ఒక లైన్కి రాకుండా మేము కూడా కట్టనే.
అవసరం లేదని చెప్పాను.
కమిషనర్ వస్తాడా, ఎమ్మెల్యే వస్తాడా, ఎవడొస్తా మళ్ళీ మేము చూసుకుంటాం అంతే. ఏం వారం నుంచి నీళ్ళు ఇస్తా కూడా ఏం తాగుతారని చెప్పు.
గవర్నమెంట్ మీద చేయమని వాళ్ళు చేసేది ఏందో మా మీద కాదు వాళ్ళ పోరాటం, ప్రజల మీద చేసేది
ట్యాంకీలు వచ్చిన సందుకే వస్తున్నాయి, వచ్చిన సందుకే వస్తున్నాయి.
ఇప్పుడు వచ్చి వీళ్ళు వచ్చి
ఏందండి?
అసలు బ్రిడ్జికల్లా రాలే.
ఏమంటారు? కాదు, వీళ్ళు వచ్చి ఏమంటారు ఇప్పుడు? వీళ్ళు వచ్చి
ఏమంటారు? మాకు సందులు, మాకు జీతాలు పెంచాలా, మేము స్ట్రైకులు చేసేదే మేము ఇస్తామంటున్నారు.
చేసే పనులు
మళ్ళీ మా కాడ పన్నులు కట్టకుండా ఎందుకు మనకు వచ్చి గుంతలు కొడతారు? ఆ పన్నులు కట్టినప్పుడు ఎంత ఖర్చు కట్టారో మాకు నీళ్లు కూడా కట్టనే ఇస్తారు కండిషన్ గా. ఇళ్ళ పన్ను, కొలాయి పన్ను మేము కట్టడం లేదా? వేలు వేలు కడతాం మళ్ళీ మేము. వారం నుంచి మా సందులు చిన్న సందులు, ట్యాంకీ రాదు, ఎవడు పట్టించుకోకున్నాడు మా బాధలు వారం నుంచి.
వాళ్ళ జీతాల కోసం అది వాళ్ళ జీతాలు గవర్నమెంట్ మీద తీసుకోమను. వాళ్ళకి సత్తుంటే, వాళ్ళ గవర్నమెంట్ సత్యం ఉందంటే వాళ్ళ మీద చేయమను, ఒక వీధి మీద కాదు చేసేది.
జీతాల కోసం మాకు నీళ్ళు ఎందుకు ఇచ్చకుండా ఉంటారంటే ఎవరినొకరిని పెట్టాలంటప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీని పెట్టాలా? గవర్నమెంట్ ఎంప్లాయీని పెట్టి నీళ్ళు ఇడిపియాలి మాకు.
అందరూ మాట్లాడరు,
ప్రైవేట్ వాళ్ళను పక్కన పెట్టి వాళ్ళు స్ట్రైకులు వాళ్ళు చేసుకుంటారు, మాకు నీళ్ళు ఇస్తారు అంతవరకే.
ఇద్దరు మాట్లాడరు.
లేదంటే ఎంతకైనా తగ్గిస్తాం మేము.
వచ్చింది
అంతే మళ్ళా. నీళ్ళు పోకూడదు అసలు.
ఎక్కడ నీళ్లు పోకుండా, ఎక్కడ ఏ సందు పోకూడదు నీళ్లు. మురుగు రాళ్ళేస్తాం మేము కూడా. ఇప్పుడు వాళ్ళు జీతాల కోసం అంటున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీ నీళ్ళు ఇస్తున్నారు. వాళ్ళకు మాకు నీళ్ళు ఇడిపియాల, వాళ్ళకు జీతాలు పెంచమని వాళ్ళ ధర వాళ్ళు తెచ్చుకొని అంతే. మళ్ళా గవర్నమెంట్ ఎంప్లాయీతో మాకు నీళ్ళు ఇడిపియాల, ప్రైవేట్ వాళ్ళకు జీతాలు పెంచకుండా ఏమైనా ఎన్నాళ్ళైనా ధర్నా కూర్చొని మాకు సంబంధం లేదు. అంతవరకే. మళ్ళా
పేరు అజీజ్ పర్వేజ్. గత శనివారం నుంచి మాకు నీరు రావడం లేదు సార్. మనకు గోపాల్ నగర్ లో నీరు రావడం లేదు. అన్ని ఏరియాలో నీళ్ళు వస్తున్నాయి. సలీం నగర్, సరస్వతి నగర్, లాస్ట్ గిన్నెస్ నీళ్ళు వస్తున్నాయి. కానీ మన గోపాల్ నగర్ నీళ్ళు రావడం లేదు. నీళ్ళు ఇస్తే వాళ్ళు స్పిట్టర్ సారు, ఏ సార్ ఇస్తున్నామంటున్నారు. కానీ మాకు నీళ్ళు ఎక్కడం లేదు. దయచేసి ప్రభుత్వం మాకు సహకరించి మున్సిపాలిటీ వాళ్ళు మాకు దాని పరిష్కారానికి చేసి తొందరగా నీళ్ళు ఇస్తే ట్యాంకర్లు అయితే వస్తున్నాయి, కానీ ప్రతి ఇంటికి 5 బిందెలే వస్తున్నాయి. స్నానం చేయడానికి, బాత్రూమ్ పోవడానికి ఇబ్బందిగా ఉంది. స్కూల్ పిల్లలు పోవడానికి చాలా ఇబ్బంది ఉంది. దయచేసి మాకు సహకరించి తొందరగా నీళ్ళు చేయాలని మేము కోరుతున్నాం సార్. శవానికి స్నానం చేయడానికి నీళ్ళు లేవు సార్.
చిన్నపిల్లల తల్లులు ఉన్నారు.
పొరపాటున సార్, చెప్పకూడదు ఈ మాట. ఒకవేళ ఎవరైనా చనిపోతే ఆ శవానికి స్నానం చెప్పడానికి నీళ్ళు లేవు సార్ మనకు. చెప్పకూడదు సార్, బాధ కలుగుతుంది సార్, అంత బాధ ఉంది మనకు.
సార్ నమస్తే, నా పేరు ఆజాద్ బేగం. గోపాల్ నగర్ లో ఉంటాం మేము. శనివారం వచ్చిన నీళ్ళే, ఇంకా శనివారం నుంచి నీళ్లు లేవు గోపాల్ నగర్ లో. వయసులు తెచ్చుకుంటారు, మనటోళ్ళు తెచ్చుకుంటామా? మనకు చేత అవుతుందా? మన వయసుకు ఏం మనం ఏం వాడుకోవాలా నీళ్లు? పొద్దున్న లేచిన నుంచి స్నానాలు కావాలా, అన్నిటికీ నీళ్లు కావాలా. నీళ్ళే లేవు మన గోపాల్ నగర్ 3 సందులకే నీళ్లు లేవు. పిల్లలు ఉండే పని యాడి తెచ్చుకుంటాము, ఏమి ఇబ్బంది పడతాం మేము? నీళ్లు ఉంటే కదా మనకు వసతి. నీళ్ళు అనేది శనివారం నుంచి నీళ్లు లేవు. కరెంటు పోయింది శనివారం, శనివారం సాయంత్రం నుంచి నీళ్లు లేవు. వచ్చేటోళ్ళకి వస్తుంటాయి, రానోళ్ళకి ఉరుకు రావడం లే. ట్యాంకర్లు అంటారా, మనం పట్టుకోలేము, దూరం లేము. ఎన్ని నీళ్ళు అని ఉంటాయి మనకు? నీళ్లు వస్తేనే కదా గోపాల్ నగర్కి మనం పట్టుకునేది. నీళ్ళు అతను వస్తున్నాడు, నీళ్లు ఇడుస్తున్నాడు, ఈయనే ఉన్నాడు ఆయన మటుకు. నీళ్లు వస్తున్నాయా లేదా అని అంటున్నాడు ఆయన. పగులల్లో మన ఇండ్ల కాడనే తిరుగుతున్నాడు ఆయన బగ్గేసుకొని. ఏమ్మా మీకు నీళ్లు వస్తున్నాయా లేదా, నీళ్లు వస్తున్నాయి అయినా నీళ్ళు ఎక్కడంలే రావడంలే. వచ్చేటప్పుడేం మస్తు వచ్చినాయి, ఇడుస్తున్నాడు ఆయన. ఆయన ఇడిచినప్పుడు మేము పట్టుకుంటున్నాము. ఆయన వచ్చి నీళ్ళు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.